Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, రోజు దోశలు తిని తిని అయితే పిల్లలు అయితే బోర్ కొడుతుంది, తినడానికి బుద్ధి పుట్టకుండా రోజు దోశలు అవుతుంటే ఒక్క రెండు ఒకటి తినేసి లేచిపోతున్నారు. ఇంకా మా జయగాడు అయితే రెండు కన్నా ఎక్కువ తినడు. రెండు కన్నా ఎక్కువ తినకుండా గబగబా ఆ రెండు కూడా, రెండు ముక్కలు కూడా అందులో మిగిలిస్తాడు. మళ్ళీ గబగబా నోట్లో వేసుకుని గబక్కన వెళ్ళి ఇంకా రోడ్డు మీద కూర్చుంటాడు. ఏంది అదే దోశలు అంటున్నాడు. అందుకోసం అయితే నాకైతే ఇంక పాపం అనిపించి వాడు ఇంకా లెగవలేదు. అందుకోసం పొద్దున్నే లేచి గబగబా గుంత పునుగులు అయితే వేయబోతున్నాను నేనైతే. ఈరోజు గుంత పునుగులు అయితే వెరైటీగా ఉంటుంది. పొద్దున పూట టిఫిన్ బదులు గుంత పునుగులు వేస్తే పచ్చడి చేసి సూపర్గా ఉంటుంది. అందులో పచ్చడి నేనైతే గుంత పునుగులు చేయబోతున్నాను. ఇప్పుడే కొద్దిగా తెల్లారింది, పని అంతా అయిపోయింది. ఇంట్లో పని అయితే గుంత పునుగులు అయితే వేసి గబగబా పిల్లలకి అయితే లేపి చూపిస్తాను. అలా ఎట్టాగ సర్ప్రైజ్ ఇవ్వాలా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే రోజు దోశలే కదా, ఈరోజు కూడా దోశలేరా అని చెప్పి నేను అయితే ప్లేట్లో వేసి ఇస్తాను. ఏం చేస్తాడు చూద్దాం జైగాడైతే చేయటం. అందుకోసం నేనైతే ఈరోజు పొద్దున పూట టిఫిన్ బదులు గుంత పునుగులు అయితే చేయబోతున్నాను. బాగుంటాయి. జైగాడు మొన్న ఎప్పుడో అడిగాడు, అడిగితే సాయంత్రం పూట వేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటంటే పొద్దున పూట ఈ దోశలు తిని ఒకటే టిఫిన్ అయితే తినలేరు పిల్లలు. అందుకోసం అయితే బోర్ కొట్టిద్ది పిల్లలకి. అందుకోసం రోజుకు ఒక ఐటమ్ అయితే చేసి వేద్దామని అయితే అనుకుంటున్నాను నేనైతే. విష్ణు కూడా అదే చెప్పాడు, సిరి పిల్లలు ఒకటే ఐటమ్ అంటే తినలేరు పద్దాగల రోజు, అందుకోసమే రోజుకు ఒక ఐటమ్ చేసి సిరి, ఒక రోజు ఇడ్లీ అని, ఒక రోజు అయితే పూరి అని అలా వేసి సిరి అన్నాడు. సరేలేని నాకు కూడా కుదరకుండా గబక్కన ఇంట్లో పనులుండి, ఈ పనులుండి, ఈ పనులుండి కుదరకుండా నేనైతే దోశల పిండే ఇంకా దోశలే వేస్తున్నాను. ఈ రోజు కాడ నుంచి అలా కాదు, ఎన్ని పనులు ఉన్నా కానీ పొద్దున్నే లేచి ఇంట్లో పనులు చేసుకొని పిల్లల టయానికల్లా గబగబా స్కూల్ టయానికల్లా టిఫిన్ వేసి వాళ్ళకి మళ్ళీ వంట చేసి వంట బాక్స్లో వేసి మళ్ళీ అన్నం కూర మొత్తం వాడికి రెడీగా పంపించాలి. విష్ణు అయితే లేడు, ఊరైతే వెళ్ళాడు బేరాలకని. అందుకోసం ఇవాళ రోజు మా పిల్లలు అయితే గోల గోల చేయకుండా సైలెంట్గా పండుకునేవాడు. ఇవాళ అయితే మామూలు గోల కాదు, విష్ణు లేకపోయాకల్లా నాకైతే మామూలుగా అరిపీయటం లేదు పిల్లలు. ఎందుకంటే నేనంటే బాగా అలుసు, అందుకోసం. మా చిన్ను అయినా కానీ లడ్డుగాడైనా కానీ ఎవరైనా సరే ఇందాక దాకా 4 దాకా అయితే గోల గోల చేస్తూనే ఉన్నారు. ఒకళ్ళు పైన కూర్చుంటారు, ఒకళ్ళు పండుకుంటారు, గోల గోల ఇంకా వాళ్ళ ఇష్టం అది. అట్టా చేసాకల్లా నేనుండి ఇంకా గట్టిగా అరిచాకల్లా పండుకోవాల. ఎట్టా గరిచినా కానీ అంటున్నారు. ఇంకా అందుకోసం లైట్లు మొత్తం ఆపేసి మరే పండుకుంటారా లేకపోతే లైట్లు తీయనానే కల్లా లేదు, మళ్ళీ వేయండి లైట్ అన్న. సరేలేమో పండుకుంటామని ముగ్గురు పండుకున్నాను హ్యాపీగా. ఇప్పుడు ఇలా అవ్వలేదు. నేనైతే లేచి ఇంకా పనులు ఉంటాయి కదా నాకు, ఇంకా అది కాకుండా పాపం వాడు రోజు అదే తింటుంటే నాకు కూడా పాపం అనిపించింది, పాపం రోజు అదే తింటాడు. ఈడైనా సైలెంట్గా ఇంకా తినేసి వెళ్తున్నాను మా అని వెళ్ళేవాడు జయగాడు. మా చిన్ను అయితే మా రోజు అట్టేనా నాకొద్దు అంటున్నాడు, అట్టొద్దు అంటున్నాడు. ఇంకా ఏం చేయాలి? నిన్నైతే అట్టాగే ఏడుస్తున్నాడని ఒరే ఒక ఆమ్లెట్ వేస్తాలే, కోడిగుడ్డు అట్ట వేస్తాలే అన్న. సరేలే అన్న. కోడిగుడ్డు అట్ట వరకు తినేసి మామూలు అట్లయితే నాకు మిగిలిచ్చి వెళ్ళాడు, అది నువ్వే తిని నాకు వద్దు కానీ. అలాంటి వాడు చిన్ను. చిన్న ఎదురే చెబుతాడు ఏదైనా. ఇంకా లేచారా గోల గోల మీరు లేగిస్తే ఆని
ఒకటి
గుంత పునుగులు వేసి గబగబా స్నానానికి నీళ్లు పెడతాను, స్నానం చేసి ఏంది బ్రష్ చేసుకోండి ముందు, సరేనా? గబగబా బ్రష్ చేసుకొని స్నానం చేసి టిఫిన్ చేసి వెళ్ళండి. నువ్వు సరేనా?
సరే.
ఆ చిన్నవాడికి బడి లేదంట చూసుకో.
రోజు ఏడుస్తున్నారుగా దోశలు వద్దు వద్దని, అందుకోసం.
చిక్ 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 కోటమ్మ చెక్క.
నీకు తెలుసా?
కాలనేనా? గబగబా అయితే మీరు తినేసి
పిండి వేయడం అయిపోయిందా? పిండి వేయడం అయిపోయిందా?
అట్టే వీడు కనిపిస్తున్నాడా? ఈ ఒక్క పని ఉంది, ఇంకా ఇల్లు ఊడవాలి. ఇల్లు ఇందాకే ఊడుద్దామంటే మీరేమో లేకవాలా. ఓ లేదు ఆపరా ఆపరా, లేదులే. నువ్వు స్కూల్కి వెళ్ళటం లేదా? నువ్వు స్కూల్కి
లేదు నాకు
ఏందది స్కూల్ లేదా? చూసావా వాడి స్కూల్ లేదంట.
నేను చెప్పే ముందే.
అలాంటి పిల్లలు మా ఇంట్లో.
వాడు మరీ చిన్నగాడే, స్కూల్ లేదని టీచర్ చెప్పిందని నాకు నైట్ చెప్పింది మా టీచరు అంటున్నాడు నిన్న.
నేను స్కూల్కి వెళ్ళకపోతే టీచర్స్ నన్ను ఏం చేస్తాడో తెలుసుగా నాకు, అందుకు నేను లేదని చెప్పట్లా.
అందుకోసమే
లేనప్పుడే లేదని చెప్తున్నా.
వాడు కూడా 6 సంవత్సరాలు వస్తే ఏంది ఆ బడిలోనే వేసి ప్రైవేట్లోనే ఇంకా చూడి బాగా కొడుతుంటారు కరెక్ట్గా.
అమ్మా అమ్మా 2 క్లాస్ ఫస్ట్ క్లాసేగా.
ఫస్ట్ సరేలే అదండి. ఇంకా బ్రష్ చేయండి. బ్రష్ చేస్తే గబగబా స్నానానికి నీళ్ళు పెడతా.
బాగుంది.
బాగుందా? ఎలా బాగుందా? బాగుందా లడ్డు? బాగుందా లడ్డు? బాగుందా? ఫ్యాన్ వేయాలా? ఈడి గోల మాత్రం లోపల కూర్చుంటే ఫ్యాన్ కావాలి అబ్బాయికి.
బయటికి పోతే బట్టలు ఉండకూడదు. ఎక్కడికైనా ఫంక్షన్కి ఎక్కడికైనా పోయేటప్పుడు బట్టలు.
అది ఈ ఫ్యాను, మళ్ళీ తినటానికి తిండి, పాలు మొత్తం కావాలి. అది తినేసి కొద్దిగా పాలు తాగి ఏంది రెడీ అయ్యి బడికెళ్ళు, సరేనా? చెనక్కాయ పచ్చడి బాగుందా? ఇడ్లీ పచ్చడి అయితే సూపర్గా ఉంది ఇందులో అయితే. ఎందుకంటే నేను కోడిగుడ్లు కూర కర్రీ చేద్దాం అనుకున్నా, మళ్ళీ ఉండి అదైతే అన్నంలో సరిపోయిద్దిలే, అన్నంలో కావాలి కదా మళ్ళీ మధ్యాహ్నం కల్లా వాడికని పచ్చడి అయితే చేసేసాను నేనైతే. మీరు కూడా మీ పిల్లలకి తిను తిను, బోరు కొట్టకుండా మీకు ఇప్పటి కానుంచి రోజుకు ఒక ఐటెం, సరేనా?
రేపు ఇడ్లీ, రేపు పూరి. పూరి
పూరే నీకు?
నాకు కూడా
నీకు కూడా పూరే. లడ్డు లడ్డు నీకు? ఆయన ఎందో ఆలోచిస్తున్నాడు.
పూరి
నా బేడ అంతే సరే అని. లడ్డుగాడు ఒక్కడే ఏదైనా తినేది పాపం, వీళ్ళిద్దరు మాత్రం వంకలు పెడుతున్నారు. అమ్మా రోజు అదే, రోజు అదే తినాలని అంటున్నావు నిన్న కూడా రోజు దోశలు. ఈడైతే మరీ చిన్ను. సరేలే కానీ చిన్ను, టేస్టీగా ఉన్నాయా? ఎలా ఉన్నాయి మరి?
బాగున్నా.
బాగున్నాయా? సరే మరి తిని కానివ్వండి. ఇక ఒక్కన స్నానానికి చిన్ను నువ్వు స్నానం చేసి బడికెళ్ళు.
బాగున్నా.
బడి ఎందుకు లేదు, ఉంది బడి. ఫ్యాన్ కావాలంటే ఇడికి బద్దాగల అటే చూపిస్తున్నాడు ఫ్యాన్ కల్లి. నేనా ఫ్యాను? ఫ్యాన్ అయినా వేస్తాను ఉంటా. Fan fan fan.
బాగుందా ఇప్పుడు? బాగుందా?
అంటే లేదు.
లడ్డు.
ఏయ్, అన్నాడు.
లడ్డు బాగుందా? కానివ్వండి ఇక ఒక్క.